అందరికీ నమస్తే అండి. నెల్లూరు జిల్లా పరిధిలో ఒక నియోజకవర్గం అభ్యర్థి ఎవరు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరా అని రకరకాల సర్వేలు, రకరకాల సందేహాలు, రకరకాల పుకార్లు వస్తున్నాయి. సో ఉదయగిరి నియోజకవర్గంలో యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక క్లారిటీతో ఉంది. వైసీపీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు పార్టీ మారిన తర్వాత, ఆయన పార్టీ నుంచి వైసీపీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఆల్రెడీ వైసీపీ అదే కుటుంబానికి చెందిన మరో వ్యక్తిని అక్కడ ఇన్ఛార్జిగా నియమించింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక క్లారిటీతో ఉంది. కానీ టీడీపీకి వచ్చేసరికి భిన్నమైన నాయకత్వాలు ఉన్నాయి. ఎవరికి సీట్ ఇస్తారు అనేది క్లారిటీ రావట్లే. పార్టీ కూడా రకరకాల సర్వేలు, ఐవీఆర్ఎస్ సర్వేలని, అదని ఇదని అభిప్రాయ సేకరణలు చేస్తూనే ఉన్నారు. సో ఈలోగా అక్కడ నాయకుల ప్రచారాలు భిన్నంగా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు నాదే సీటు నాదే సీటు అంటున్నారు. నిన్న మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారు పబ్లిక్గా ఓపెన్గా చెప్పారు, ఉదయగిరి నియోజకవర్గం సీట్ నాదే, నేనే పోటీ చేస్తాను, ఇంకెవరి మాటలు నమ్మొద్దు అది ఇది అని చెప్తున్నారు. సో పార్టీ చెప్పే వరకు ఆగాల్సిందే. యాక్చువల్లీ ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి మేబీ అలా చెప్పుకున్నారేమో. యాక్చువల్లీ ఉదయగిరి నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీలో రెండు వర్గాలు ఉన్నాయి. మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఇన్ఛార్జి బొల్లినేని రామారావు గారు, మరోవైపు కాకర్ల సురేష్ గారు ఎన్ఆర్ఐ, అంటే దాదాపుగా ఒక 20 ఏళ్ల పాటు అమెరికాలో ఉన్నారు, రకరకాల బిజినెస్లు చేశారు. ఇప్పుడు పూర్తిగా మాతృదేశానికి వచ్చేసారు. మళ్ళీ ఇంకా ఆయన అమెరికా వెళ్ళే ఉద్దేశంతో లేరు. సో ఆయన సురేష్ గారు దాదాపుగా ఒక 2 సంవత్సరాల నుంచి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అనేది పెట్టి రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ బాగా ప్రజలకు దగ్గరయ్యారు. బొల్లినేని రామారావు గారు అందరికీ తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. TDP cadre, Telugu Desam party cadre అందరికీ ఆయన పేరు తెలుసు, ఆయన ఫేస్ తెలుసు, అన్నీ తెలుసు. అలాగే ప్రజలకు కూడా చాలామందికి తెలిసిన వ్యక్తి. కానీ కాకర్ల సురేష్ గారు జస్ట్ కొన్ని సంవత్సరాల కిందట మాత్రమే వచ్చి ఒక ట్రస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేసి ఫైనాన్షియల్గా చాలా దగ్గరయ్యారు. ఆయన ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టారనమాట. అంతెందుకు, రాష్ట్రంలో అన్న సంజీవిని, ఎన్టీఆర్ ఆరోగ్య రథాలు ఎక్కడా లేవు. మంగళగిరిలో నారా లోకేష్ గారు పెట్టారు, ప్లస్ బాలకృష్ణ గారేమో హిందూపురంలో పెట్టారు, మళ్ళీ ఉదయగిరిలో కాకర్ల సురేష్ గారు పెట్టారు. గత కొన్ని నెలలుగా అది నడుస్తోంది. రోజుకో విలేజ్ వెళ్ళి ఉచితంగా మందులు ఇస్తున్నారు. అలాగే అన్నా క్యాంటీన్ కూడా ఆయనే ఓపెన్ చేశారు. అలాగే ట్రస్ట్ ద్వారా అటువైపు పార్టీ కార్యక్రమాలకి ఫండింగ్ ఇస్తూ పార్టీ కార్యకర్తలని చూసుకుంటున్నారు, ఇటువైపు ట్రస్ట్ యాక్టివిటీస్ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. అనేక సేవా కార్యక్రమాలు, మహిళలకు ట్రైనింగ్ అయితేనేమి, యూత్కు క్రీడా పోటీలు అయితేనేమి, టైలరింగ్ శిక్షణ, బ్యూటీ, ఇలా ఆయన ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఈ ఏడాదిన్నర వ్యవధిలోనే 10,000 మందికి పైగా ఉన్నారు.
పర్సనల్గా కావచ్చు, రకరకాల వ్యవహారాల్లో 10,000 మందికి పైగా ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందారు. వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలతో వెళ్ళినా, ఏ కష్టంతో వెళ్ళినా ఎంతో కొంత సాయం చేస్తున్నారు. సో ఆయన సేవల ద్వారానే ఆయన ప్రజలకు దగ్గరయ్యారు. సో ఇక్కడ సమస్య ఏంటి? బొల్లినేని రామారావు గారు యాక్చువల్లీ 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత యాక్టివ్గా లేరు, సైలెంట్ అయిపోయారు. ఆయన రాజకీయాలకు దూరం అయ్యారా, ఆయన పార్టీని పట్టించుకోవట్లేదు అనే పరిస్థితి వచ్చేసింది, టాక్ వచ్చేసింది. మళ్ళీ 2022లో కాకర్ల సురేష్ గారు ఈ నియోజకవర్గానికి వచ్చే వరకు, కాకర్ల సురేష్ గారు అక్కడ ట్రస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేసే వరకు బొల్లినేని రామారావు గారు యాక్టివ్ అవ్వాల. ఎప్పుడైతే సురేష్ గారు ఈ యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ చేశారో అప్పుడు బొల్లినేని రామారావు గారు యాక్టివ్ అయ్యారు. అమ్మ మళ్ళీ సీట్ పోయే, టికెట్ పోయే పరిస్థితి వస్తుంది, పరువు పోద్ది, సో మళ్ళీ టికెట్ మన చేతిలో ఉంటుందా లేదా అని ఆయన యాక్టివ్ అయ్యారు. ఆయన మళ్ళీ ఇంటర్నల్గా ఆయన లాబింగ్లు అవి చేసుకుంటూ, ఆయన మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో పార్టీ వర్క్స్ అవి చేసుకుంటూ, నేనే పోటీ చేస్తా, నేనే పోటీ చేస్తా అనేటట్టు అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఈవెన్ నారా లోకేష్ గారి పాదయాత్ర టైంలో కూడా ఇన్ఛార్జ్ హోదాలో తనే పాదయాత్ర ఫాలో అయ్యారు తప్ప సురేష్ గారిని కనీసం ఫాలో అవనివ్వాల, సురేష్ గారు కనీసం ఫ్లెక్సీలు కూడా వేయనివ్వాల. అలా ఆ నియోజకవర్గంలో టికెట్ విషయంలో రెండు వర్గాల మధ్య అంతర్యుద్ధం జరుగుతూనే ఉంది కొన్ని నెలల కాలంగా. అయితే ఇప్పుడు ఫీల్డ్ లెవెల్లో, క్యాడర్లో కావచ్చు, పబ్లిక్లో కావచ్చు, సురేష్ గారి మీద కొంత పాజిటివ్ ఉంది. కాకర్ల సురేష్ గారి మీద మంచి ఎడ్యుకేటెడ్, మంచి సర్వీస్ ఓరియంటెడ్, ప్లస్ స్థానికంగానే అందుబాటులో ఉంటున్నారు. వింజమూరులో ఎవరు వెళ్ళినా, ఎవరు ఎనీ టైం వెళ్ళినా ఆయన వింజమూరులో అందరితో కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఎక్కువగా పబ్లిక్ రిసీవింగ్ బాగుంది, ఇంటరాక్షన్ బాగుంది. ఒక ఎన్ఆర్ఐ అనే పేరే తప్ప పూర్తిగా ప్రజల్లోంచి వచ్చే నాయకుడుగానే ఆయన గత కొంచెం తక్కువ టైంలోనే లీడర్గా ఇంప్రూవ్ అయ్యారు. సో ఇవన్నీ చూసేసరికి ఆయనకు పబ్లిక్ కనెక్ట్ అయ్యారు, ఓటర్స్ కనెక్ట్ అయ్యారు, ఈవెన్ లీడర్లు కూడా కనెక్ట్ అయ్యారు. వైసీపీలో ఉండే కొంతమంది నాయకులు కూడా కాకర్ల సురేష్ గారి పట్ల పాజిటివ్ ఒపీనియన్తో ఉన్నారు. కానీ బొల్లినేని రామారావు గారు, నేను సీనియర్ని, నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను, సో నాకు ఇక్కడ కేడర్ మీద పట్టుంది, ఇక్కడ నాయకులందరూ నన్నే కోరుకుంటున్నారు కాబట్టి నేనే పోటీ చేస్తా అని చెప్తున్నారు. అంటే ఇలా ఇద్దరిలో కూడా ఎవరికి ఉండాల్సిన పాజిటివ్స్ వాళ్ళకున్నాయి, ఎవరికి ఉండాల్సిన నెగిటివ్స్ వాళ్ళకున్నాయి. కానీ పార్టీ ఏం చేస్తుంది, ఈ మధ్య లాస్ట్ వీక్లో ఒక 2-3 దశల్లో ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహించారు. ఫోన్ కాల్స్ చేయడం, అలాగే అభిప్రాయ సేకరణ ఇవంతా నిర్వహించారు. దీనిలో ఎవరికి పాజిటివ్ వచ్చింది, ఎవరికి నెగిటివ్ వచ్చింది అనే సంగతి పక్కన పెడితే, పార్టీ మాత్రం నాకున్న అంతర్గత సమాచారం ప్రకారం, నేను పార్టీ అంటే మనకున్న స్ట్రాంగ్ సోర్సుల ప్రకారం ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా కాకర్ల సురేష్ గారికే కన్ఫర్మ్ చేసే అవకాశం అయితే ఉంది. మేబీ ఫస్ట్ లిస్ట్లో పేరు వస్తుందా లేదా ఇంకొంచెం లేటుగా పేరు వస్తుందా అనేది క్లారిటీ లేదు, కానీ దాదాపుగా సురేష్ గారికే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you.